Hi, I'm Peak from Manus AI. For the past year, we've been quietly building what we believe is the next evolution in AI. And today, we're launching an early preview of Manus, the first general AI agent.
Hi guys, ఈరోజు మనము మానస్ జనరల్ AI ఏజెంట్ గురించి డిస్కస్ చేయబోతున్నాము. We will dive deep into understanding of Manus AI general intelligence. First దీంట్లో పోయే ముందు I would like to talk about what is the difference between ChatGPT and Manus. So difference చాలా సింపుల్ అండి. చాట్ జీపీటీకి ప్రతి పర్టికులర్ టాస్క్ చేయడానికి మనం ప్రాంప్ట్ ఇవ్వాలి, వేరాజ్ మానస్కి జస్ట్ మనం ఏం అవుట్పుట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో ఆ ప్రాంప్ట్ ఇస్తే చాలు, మిగతా మధ్యలో ఉన్న ప్రాసెస్ మొత్తం మానస్ చేసుకుంటా వెళ్ళిపోతుంది. So you can see here, Manus is a general AI intelligence that bridges minds and actions. It doesn't just think, it delivers results. అంటే దీనికి ప్రతిసారి ప్రాంప్ట్ ఇవ్వడానికి అవసరం లేదు. లైక్ ఇప్పుడు మనం డీప్గా డిస్కస్ చేద్దాం, like about deeply analyzing the Tesla stocks. సింపుల్గా చెప్పాలంటే మధ్యలో ఏమైనా ప్రాసెస్ కంటిన్యూ చేయడానికి మనం ప్రాంప్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అది ఆటోమేటిక్గా థింక్ చేసి ఏ ప్రాంప్ట్ అయితే అవసరం ఉంటుందో దానికంతటా అదే ఆలోచించి అది వర్క్ చేసుకుంటా వెళ్ళిపోతుంది. సో మానస్ ఇంకా ఓపెన్ సోర్స్ కాలేదండి, like it's not available, still available to public. But దీని చాలా యూస్ కేసెస్ వాళ్ళు ఆల్రెడీ రికార్డ్ చేసి పెట్టున్నారు. So we can go and check into it. నేను so you can see here, it's there are many use cases here, like trip to Japan in April. It can do research, it can do data analysis, ఎడ్యుకేషన్కి పనికొస్తుంది, ప్రొడక్టివిటీకి పనికొస్తుంది. So first we'll just discuss about this use case. అంటే ఎంత డీప్గా ఇది ఒక స్టాక్ని అనలైజ్ చేయగలదు, దీనిపైన మనం డిస్కస్ చేద్దాం. So you can see here, ఇది ప్రాంప్ట్ అండి. I'd like to go through analysis of Tesla stock, including company overview, key metrics, performance data and investment recommendations, financial data, revenue trends, profit margins, balance sheet, cash flow analysis, market sentiments, analyst rating, sentiment indicators and news impact. ఇవన్నీ ఫైనాన్షియల్ జార్గన్. దీని గురించి నేను డిస్కస్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, like what is what, what is price trend, what is technical indicators, what is analyst rating, what is revenue trends అనేది. సో ఫస్ట్ మనం చూసిందైతే ఇది ఒక శాండ్ బాక్స్ అండి. శాండ్ బాక్స్ అంటే it's a different environment. Simple అనాలజీగా చెప్పాలంటే మనం ఒక పార్క్ వెళ్ళామనుకోండి, అక్కడ పిల్లలకి సపరేట్గా ఉంటుంది వాళ్ళు ఆడుకునేదానికి, so that they don't interfere with other adult groups. Like వాళ్ళు అక్కడే ఆడుకుంటారు, ఆ పర్టికులర్ ఏరియాలోనే ఆడుకుంటారు. ఇంకెవరైనా వాకింగ్ చేస్తూ ఉంటే కానీ రన్నింగ్ చేస్తూ ఉంటే కానీ వాళ్ళ మధ్యలో రారు. సో ఇది కూడా సిమిలర్ థింగ్. దీనికంటూ సపరేట్ శాండ్ బాక్స్ ఉంటుంది, అంటే సపరేట్ ఎన్వైరన్మెంట్ ఉంటుంది. దాంట్లో ఇది కమాండ్స్ రన్ చేసుకుంటూ పోతుంది. And it's written in Python language అండి. So you can see here, ఇది ఉబంటు శాండ్ బాక్స్. ఇక్కడ మీరు చూసారైతే పైథాన్ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు. ఇది షెల్ స్క్రిప్టింగ్ యూజ్ చేస్తున్నారు దీన్ని రాయడానికి. సో ఇది మొత్తం ఆటోమేటిక్గా ఇప్పుడు మనము ఒక చిన్న ప్రాంప్ట్ ఇచ్చాము, బట్ మధ్యలో చాలా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్ సెంటిమెంట్ అనుకోండి. Market sentiment you can get from many ways. Market sentiment అంటే ఏం లేదండి, like what people, general people ఏం థింక్ చేస్తున్నారు టెస్లా స్టాక్ గురించి. సో జనరల్ పీపుల్ ఏం థింక్ చేస్తున్నారు టెస్లా స్టాక్ గురించి మనకు ఇన్ఫర్మేషన్ కావాలంటే మనము ట్రేడింగ్ వ్యూలో కానీ యాహూ ఫైనాన్స్లో కానీ తెలుసుకోలేము. We have to go to social media sites like Facebook, Twitter and mostly Facebook and Twitter or Instagram. So ఇక్కడ నుంచి వాళ్ళు డేటా గ్యాదర్ చేస్తుంది. డేటా గ్యాదర్ ఎలా చేస్తుందంటే స్క్రేపింగ్ చేస్తుంది. స్క్రేపింగ్ అంటే ఏం లేదండి, ఒక వెబ్సైట్ తీసుకుని దాంట్లో ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో దాన్ని మొత్తం రాగా తీసుకోవడం. అది ఎలా తీసుకుంటుందంటే పైథాన్ యూజ్ చేసి తీసుకుంటుంది. కింద నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్టెప్ బై స్టెప్ పోదాము. I will help you to create a analysis of Tesla stock. I will gather financial data, market sentiment, etcetera. So ఇది ఆల్రెడీ ఒక కమాండ్ని ఎగ్జిక్యూట్ చేసింది, you can see here. And it has created a file as well. It's all written in Linux. So for gathering the Tesla company overview and key information. So ఇక్కడ చూసారంటే మీరు ఇది API call చేసి ఉండాలి యాహూ ఫైనాన్స్కి to get the data. It's getting all the data like country, website, industry, sector, అంటే ఏ సెక్టర్, టెస్లా స్టాక్ ఏ సెక్టర్కి బిలాంగ్ చేస్తుంది. It belongs to automotive sector.
So ఇక్కడ you can see here it's using Beautiful Soup. Beautiful Soup అనేది ఒక పైథాన్ ప్యాకేజ్ అండి. దీన్ని యూజ్ చేసి మనం వెబ్ స్క్రేపింగ్ చేస్తాం. Web scraping in the sense will get the data from the website. So it has gathered all the information, company profile, like it belongs to auto manufacturers, and ఇది లీడర్షిప్ టీమ్ని కూడా ఇంక్లూడ్ చేసుకుంది, because leadership team plays a very key role in stocks grow అవ్వడానికి ఇది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. Because CFOs కానీ సిఈఓస్ కానీ మారితే దాని ఇంపాక్ట్ స్టాక్స్ పైన చాలా ఎక్కువ ఉంటుంది. So that's why it has also included leadership team as well. అంటే ఎవరు కీ ప్లేయర్స్ ఎవరు దీంట్లో ఈ పర్టికులర్ కంపెనీలో, and who is controlling the entire company. So it is also included company history as well, the timeline of Tesla, founding in 2003 up to the recent developments of Cybertruck delivery as well. ఇది బిజినెస్ మోడల్ అన్నిటిపైన ఫోకస్ చేస్తూ ఉందండి. It's really working like financial analyst. I think more than financial analyst, because ఒక ఫైనాన్షియల్ అనలిస్ట్ కూడా with in a fraction of మినిట్స్లో ఇంత డేటాని గ్యాదర్ చేయలేడు. So it went to all the financial data తీసుకునింది మొత్తం historical stock data, 52 week high ఎంత ఉంది, 52 వీక్ లో ఎంత ఉంది. 52 high and 52 week low అనేది చాలా ఇంపార్టెంట్ అండి. లైక్ ఇన్వెస్ట్మెంట్ పరంగా ఇది ఒక స్ట్రాటజీగా వాడతారు చాలామంది, 52 high and 52 low. It also has done revenue analysis, like దీని రెవెన్యూ ఎలా వస్తుంది, ఎంత వస్తుంది, and what is the profitability metrics and balance sheet strength ఎలా ఉంది, లైక్ ప్రాఫిట్ అండ్ లాస్ ఎలా ఉంది, క్యాష్ ఫ్లో అనాలిసిస్ ఎలా ఉంది. క్యాష్ ఫ్లో అనాలిసిస్ అంటే దీనికి క్యాష్ రెగ్యులర్గా వస్తూ ఉందా. లైక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్స్ కొంతమందికి రెవెన్యూ బాగుంటుందండి, revenue in the sense sales బాగుంటాయి, అంటే ఎక్కువ సేల్ అవుతూ ఉంటాయి goods, but cash flow ఎక్కువ ఉండదు. క్యాష్ ఫ్లో అంటే అయిన సేల్స్కి డబ్బులు వచ్చేయాల. లైక్ మనం ఒకటి సెల్ చేసామనుకోండి, అట్ the same time మనకి దానికి క్యాష్ వచ్చేయాల. కొంతమంది డిలే చేస్తారు, లైక్ రేపు లైక్ కొన్ని కొన్ని మంత్స్ తర్వాత ఇస్తాము, ఫస్ట్ మనకి డెలివరీ కావాలా, దాని తర్వాత క్యాష్ ఇస్తాము. లైక్ కొంతమంది ఈఎంఐస్ పెడుతుంటారు. సో ఇదంతా క్యాష్ ఫ్లో అనాలిసిస్ కిందకు వస్తుందండి. అంటే Time to time, time to time కంపెనీకి క్యాష్ వచ్చేస్తూ ఉందా లేదా, like what is the R&D and capital investments, like research and development ఎలా జరుగుతుంది టెస్లాలో, అంటే దాని మోటార్స్ కానీ, దాని బ్యాటరీస్ కానీ, ఎలక్ట్రిక్ బ్యాటరీస్ కానీ ఏమైనా కొత్త మెటీరియల్ యాడ్ చేస్తున్నారా, లైక్ ఇప్పుడు లిథియం అయాన్ బ్యాటరీస్ వాడుతున్నారు, అది కాకుండా ఇంకా ఏమైనా అడ్వాన్స్డ్ కాంప్లెక్స్ అంటే వేరే వేరే మెటీరియల్స్ ఏమైనా యూస్ చేస్తున్నారా అలాంగ్ విత్ లిథియం, లేకపోతే ఏమైనా కాంబినేషన్స్ యూస్ చేస్తున్నారా సో that దాని ప్రొడక్టివిటీ ఇంక్రీజ్ చేయడానికి. సో అదంతా దానిపైన కూడా చాలా రీసెర్చ్ చేస్తూ ఉంది. I mean దాన్ని కూడా ఇది అకౌంట్లోకి తీసుకుంటుంది. You can see here it has created detailed graphs of it, historical data ఇది from 2010 to 2024. And it has also Tesla capital స్ట్రక్చర్ని కూడా సో ఇక్కడ మీరు చూసినట్టయితే టెస్లా క్యాపిటల్ స్ట్రక్చర్ని కూడా క్యాలిక్యులేట్ చేస్తుంది. ఇది ఆరెంజ్లో ఉండేది షేర్ హోల్డర్స్ ఈక్విటీ, అంటే షేర్ హోల్డర్స్ ఈక్విటీ అంటే షేర్ హోల్డర్స్ దగ్గర ఎన్ని టెస్లా స్టాక్స్ ఉన్నాయనేసి. ఇది వచ్చి టోటల్ డెప్ట్. ఇంతకుముందు 2019లో ఎక్కువ డెట్ ఉన్నింది. యాజ్ the time progressed దీని డెట్ తగ్గిపోయి షేర్ హోల్డర్స్ ఈక్విటీ పెరిగిపోయింది. Similarly annual revenue is on the growth, annual revenue, profitability margins, Tesla cash flow analysis, operating cash flow, capital expenditure. Capital expenditure అంటే అంటే మనం ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాం, ఆపరేటింగ్ క్యాష్ ఫ్లో, ఆపరేషన్స్కి క్యాష్ ఫ్లో ఎలా వస్తుంది, ఫ్రీ క్యాష్ ఫ్లో. సో దీనిపైన కూడా ఇది గ్రాఫ్స్ ప్లాట్ చేస్తుంది అది. And it's also technical outlook, Tesla technical outlook and in the sense financial జార్గన్లో ఎలా పర్ఫామ్ చేస్తూ ఉంది, షార్ట్ టర్మ్లో ఎలా ఉంది, ఇంటర్మీడియట్ టర్మ్లో ఎలా ఉంది, లాంగ్ టర్మ్లో ఎలా ఉంటుంది, దానిపైన కూడా ఇది రీసెర్చ్ అండ్ అనాలిసిస్ చేస్తున్నది. సో షార్ట్ టర్మ్లో ఇది బేరిష్గా ఉంది, ఇంటర్మీడియట్ టర్మ్లో కూడా బేరిష్గా ఉంది, వెరాజ్ లాంగ్ టర్మ్లో బుల్లిష్గా ఉంది. బుల్లిష్గా ఉంటే బుల్లిష్గా ఇన్ the sense దీని స్టాక్ ప్రైజెస్ పెరుగుతాయని, బేరిష్గా ఉందంటే స్టాక్ ప్రైజెస్ కొంతకాలానికి తగ్గుతాయని, మళ్ళీ పెరుగుతాయని, బుల్లిష్ అంటే, బేరిష్ అంటే తగ్గుతాయనేసి. సో ఇది టెక్నికల్ అనాలిసిస్ అండి. ఇది మొత్తం technical analysis. 20 day SMA, 50 day SMA, 200 day SMA. SMA అంటే సింపుల్ మూవింగ్ యావరేజెస్. ఇది బ్లూ లైన్ మీరు చూస్తున్నారు కదా, ఈ బ్లూ లైన్ అనేది టెస్లా స్టాక్ Price movement అండి. ఇది ఆరెంజ్ అండ్ గ్రీన్ లైన్ వచ్చేసి simple moving averages. Simple moving averages ఇది ఫైనాన్షియల్ అనాలిసిస్ కిందకు వచ్చేస్తుంది. నేను డీప్గా వెళ్ళట్లేదు, but it has done a lot of thing. Relative strength index ఇదంతా మొత్తం ఫైనాన్షియల్ జార్గన్ అండి. ఇదే సపరేట్ ఈ టాపిక్ పైనే కొన్ని గంటలు మాట్లాడచ్చు. నేను డెప్త్గా వెళ్ళట్లేదు, నేను బ్రీఫ్గా చెప్తున్నా. రిలేటివ్ స్ట్రెంగ్త్ ఇండెక్స్ అంటే సింపుల్గా చెప్పాలంటే it's financial tool used to determine the prices. ఫ్యూచర్లో ప్రైజెస్ ఆఫ్ ఎనీ స్టాక్ ఎలా ఉంటుందో డిటర్మైన్ చేయడానికి యూజ్ చేస్తారు. రిలేటివ్ స్ట్రెంగ్త్ ఇండెక్స్ RSI అంటారు. The trading volume అంటే ప్రతిరోజు ఎన్ని టెస్లా స్టాక్స్ ట్రేడ్ అవుతున్నాయి దానిపైన కూడా అనాలిసిస్ చేస్తూ ఉంది. సో బొలింజర్ బ్యాండ్స్ ఆల్ మొత్తం ఇదంతా టెక్నికల్ అనాలిసిస్. నేను దీనిపైన ఎప్పుడైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే డీటెయిల్గా వీడియో చేస్తాను, because ప్రతి టూల్ పైనే సమ్ అవర్స్ పైన డిస్కస్ చేయొచ్చు. సో it's also has ఇది కాంపిటీటర్స్, వేరే కాంపిటీటర్స్తో కూడా కంపేర్ చేస్తుండే ఇది, లైక్ టొయోటా మోటార్స్, వోల్క్స్వ్యాగన్. సో మీరు ఇక్కడ అన్నీ చూడొచ్చు, టెస్లా. సో వేరే కాంపిటీటర్స్తో కంపేర్ చేస్తే ఇది కొంచెం manufacturing capacity and annual vehicle deliveries చాలా తక్కువ ఉంది టెస్లాకి. ఇక్కడ మీరు చూసారనుకోండి, Tesla manufacturing capacity compared to Ford, General Motors, Volkswagen, Toyota చాలా తక్కువ ఉంది. Because it's only focused on electric, that's why I think ఇది చాలా తక్కువ ఉంది. Whereas other companies both diesel, petrol and electric hybrid vehicles పైన కూడా ఫోకస్ చేస్తాయి. అందుకనేసి దీని మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది. And Tesla is a relative new company. Revenue, profit margins, so global EV market share ఎలా ఉంది. సో ఇక్కడ మీరు చూసినట్టయితే మొత్తం టెస్లానే ఉందండి. చూడండి, ఇక్కడ మొత్తం 18% మ్యాక్సిమం 18% టెస్లానే ఆక్యుపై చేసుకున్నది. 39% అదర్స్ ఉన్నాయి, many small small companies. And major కంపెనీస్లో చూసినట్టయితే Tesla is the key player. So it's focusing on everything. It's also calculating the intrinsic value. Intrinsic value అంటే what is the value of a share of any Tesla share value ఎంత ఉంటుంది ఇంట్రెన్సిక్గా దానిపైన. సో ఓకే, మనం ఇంకా కొంచెం డెప్త్లో పోదాం what it has done. So it ఈ సెంటిమెంట్ అనాలిసిస్ చేసింది for Tesla.
So research reports, I have collected recent analysis research report with titles, authors and key findings. Insider trading. So ఇది ఇన్సైడర్ ట్రేడింగ్ గురించి కూడా రీసెర్చ్ చేసి ఉండాలి. లైక్ ఇన్సైడర్ ట్రేడింగ్ అంటే ఏం లేదండి. ఫర్ ఎగ్జాంపుల్, నా ఫ్రెండ్ భరత్కి ఒక కంపెనీ ఉంది. అండ్ వాడి కంపెనీకి రీసెంట్గా ఒక మంచి టెండర్ పడింది. సో గవర్నమెంట్ టెండర్ పడింది, అది వాడు వచ్చి నాకు చెప్పాడు. సో అప్పుడు నేనేం చేస్తానంటే నేను వాడి కంపెనీ షేర్స్ కొనేస్తాను. అంటే ఇంకా టెండర్ అలొకేట్ కాలేదు, ముందే కొనేస్తాను. ముందే కొనేసిన తర్వాత ఏమవుతుందంటే as soon as tender allocate అయిన తర్వాత దాని షేర్ ప్రైజెస్ పెరిగిపోతాయి, చాలా పెరిగిపోతాయి. దాన్ని ఇన్సైడర్ ట్రేడింగ్ అంటారు. ఇన్సైడర్ ట్రేడింగ్ అంటే నాకు తెలిసిందని నేను కొన్నాను, తెలియకపోతే నేను కొన్నాను, నాకు ప్రాఫిట్ చాలా పెరిగిపోతుంది. ఇన్సైడర్ ట్రేడింగ్ అనేది it's a very illegal thing. Discuss చేయాలంటే చాలా ఇల్లీగల్. ఎందుకంటే కొంతమంది అనుకుంటారు ఎందుకు కొంత డబ్బులే అనుకొని, లేదు. When someone is buying options, ఒకవేళ అతను ఇప్పుడు ఒక స్టాక్ 100 రూపీస్ ఉంది, వాడు out of the money stocks కొన్నాడు అనుకోండి, ఒక 50 రూపీస్ పెట్టి some 100 out of the money options కొన్నాడు ఆ స్టాక్ రిలేటెడ్. ఫర్ ఎగ్జాంపుల్ టెస్లానే అనుకోండి, టెస్లా స్టాక్ కొన్నాడు, దానికి ఒక గవర్నమెంట్ టెండర్ అలొకేట్ అయింది. లైక్ యూఎస్ఏలో చెప్పారు పోలీస్ వెహికల్స్ అన్నీ టెస్లా వెహికల్సే వాడతారనేసి. అది ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలిసిపోయింది, అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నా, నాకు తెలిసిపోయింది అండ్ నేను కొనేసాను. అప్పుడు ఏమవుతుందంటే as soon as tender allocate అయిందని పబ్లిక్ న్యూస్లో వచ్చేటప్పటికి భయంకరంగా పెరిగిపోతుంది. యాజ్ సూన్ యాజ్ దాని స్టాక్ వాల్యూ పెరిగిందనుకోండి, దీని options value some hundreds of times పెరిగిపోతుంది. So insider trading is very illegal and it has analyze that as well. Recent insider trading activity ఎలా జరిగింది, ఎస్ఈసి ఫైలింగ్స్ ఎలా ఉన్నాయి, సోషల్ మీడియా సెంటిమెంట్ ఇంతకుముందు మాట్లాడాం కదండి, ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ దీని సెంటిమెంట్ ఎలా ఉంది, పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా, ఇదంతా అది ఎలా చేస్తుందంటే స్క్రేపింగ్ చేస్తుందండి. వెబ్ డేటాని మొత్తం స్క్రేపింగ్ చేసి డేటా తెచ్చుకొని దానిపైన అనాలిసిస్ చేస్తుంది. It's a very complicated task. Scraping అనేది it's not a simple thing అండి. నార్మల్గా ఒక కోడరు ఇంత డీటెయిల్గా స్క్రేప్ చేయాలంటే తనకి ల్యాక్స్లో ఇస్తారు salaries. So it has done scraping as well. And price లెవెల్స్ని క్యాలిక్యులేట్ చేస్తుంది. మూవింగ్ యావరేజెస్ మనం మాట్లాడాం కదా, simple 20, 50 and 200 day moving averages. Moving averages అంటే సింపుల్గా చెప్పాలంటే ఈ మూవింగ్ యావరేజెస్ దగ్గరకు వచ్చేకాడికి ఇది సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ప్రొవైడ్ చేస్తుంది ఒక స్టాక్కి. Support and resistance is a financial jargon, ఇది నేను డెప్త్లోకి వెళ్ళాలా. బేసిక్గా చెప్పాలంటే ఒకవేళ 20 day moving average 200 day moving average దగ్గరకు వస్తే దాని కింద పడకుండా చూసుకుంటుంది, దాని పైకి లేపుతుంది మళ్ళీ, దాన్ని 200 day simple moving averages అంటారు. Similarly RSI, relative strength index, MACD, Moving average, ఇది కూడా మూవింగ్ యావరేజెస్ పైన వర్క్ అవుతుంది. MACD, Bollinger band, volume analysis, technical outlook, ఇదంతా మనం ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాము. సో మార్కెట్ పొజిషన్స్ ఎలా ఉన్నాయి, ఫైనాన్షియల్ మెట్రిక్స్ అంటే రెవెన్యూ ఎలా ఉంది when compared to other key players in the market, and manufacturing capacity ఎంత ఉంది, 2.1 million vehicles production capacity ఉంది టెస్లాది. And what is the technological advantage, Tesla maintains leadership in key EV technologies. మాట్లాడాం కదండి, Tesla is the key player in EV electric vehicles. సింపుల్గా అది మొత్తం అనాలిసిస్ చేస్తూ ఉంది. సో ఇంట్రెన్సిక్ మొత్తం అనాలిసిస్ చేసింది. సో మనం కిందకి వచ్చేద్దాం, ఏం చేసాం. So there is a lot. So growth metrics, income investors, value investors, అందరిపైన value investors, speculative investors. Speculative investor అంటే ఇదంతా ఫైనాన్షియల్ జార్గన్ అండి, అందరు కలిపితే ఏం లేదు, ఇన్వెస్టర్స్ పైన రీసెర్చ్ చేసి ఉన్నది అంతే. అండ్ రిస్క్ రివార్డ్ ప్రొఫైల్ పైన కూడా చూసి ఉన్నది. సో ఈ డేటా మొత్తం బేస్ చేసుకొని ఇది ఒక డాష్ బోర్డ్ క్రియేట్ చేస్తుంది. డాష్ బోర్డ్ అంటే ఏం లేదండి, this is what data analyst do. I think ఈ డాష్ బోర్డ్ వర్క్ అవ్వట్లేదు. Let me open. Okay, this dashboard. So ఇక్కడ మీరు చూసారనుకోండి, ఇది మొత్తం డాష్ బోర్డ్ క్రియేట్ చేస్తుంది. అది this is what data analyst do. Data analyst event చేసేది. పవర్ బిఐ డాష్ బోర్డ్స్ కానీ ఎక్సెల్ డాష్ బోర్డ్స్ కానీ మెయింటైన్ చేస్తారు వాళ్ళు. లేకపోతే దాంట్లో ఏమైనా చేంజెస్ కానీ చేస్తూ ఉంటారు. మీరు వినుంటారు బిజినెస్ అనలిస్ట్, ఇవన్నీ వాళ్ళ పనే అండి. And it has done everything. Key factor to monitors vehicle delivery growth rates, production capacity increase అవుతా ఉందా లేదా, కొత్త కాంపిటీటర్స్ ఎవరు వస్తున్నారు, what are the new technologies that are being integrated into the Tesla Motors, దానిపైన అంతా రీసెర్చ్ చేస్తుంది. సో ప్రైస్ టార్గెట్ కూడా ఇచ్చింది, ప్రైస్ టార్గెట్ కూడా ఇచ్చింది. బుల్ కేస్లో ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు, బేస్ కేసులో ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఒకవేళ బియర్ కేసులో, bear case in the sense కింద పడితే ఎంతవరకు పడగలదు అది, దాని తర్వాత మనం సెల్ చేయాలా, సో దాని తర్వాత సినారియో ఎలా ఉంటుంది, దానిపైన అంతా రీసెర్చ్ చేసి ఉండేది. It also has done SWOT analysis, strength, weakness, opportunities and threats. అంటే దీని స్ట్రెంగ్స్ ఏంటి, వీక్నెసెస్ ఏంటి, దీంట్లో ఆపర్చునిటీస్ అంటే ఎందుకు ఇన్వెస్ట్ చేయగలం మనం, అండ్ చేస్తే ఏమేం దృష్టిలో పెట్టుకోవాలా, థ్రెట్స్ ఏం, దేన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈ పర్టికులర్ స్టాక్ పైన ఇన్వెస్ట్ చేయాలా. లైక్ చైనీస్ మార్కెట్స్ అంటే చైనా ఇప్పుడు ఈవీ సెక్టార్లో ఎక్కువ గ్రో అవుతుంది, అది ఏమైనా వరల్డ్ మార్కెట్ని డామినేట్ చేయగలదా? సప్లై చైన్ వనరబిలిటీస్ అంటే దీని సప్లై చైన్ వనరబిలిటీస్ అంటే ఏం లేదండి, ఇప్పుడు దీనికి రా మెటీరియల్స్ ఒక పర్టికులర్ కంట్రీ నుంచి వస్తుంది. ఆ కంట్రీలో ఏమైనా వార్స్ జరిగినా కానీ, ఏమైనా ఫెమైన్ వచ్చినా కానీ అప్పుడు అది తట్టుకోగలదా, అంటే దానికి రా మెటీరియల్ సప్లై సఫిషియెంట్గా వస్తుందా, లేకపోతే ఏమైనా ఆగిపోతుందా, ఒకవేళ ఆగిపోతే వేరే ఏమైనా సోర్సెస్ ఉన్నాయా దానికి. సో దానిపైన ఇంకా macro economic headwinds. Macro economic headwinds అంటే ఏం లేదండి, ఒక కంట్రీలో దాని ఎకనామిక్ సినారియో ఎలా ఉంది, for example repo rate, reverse repo rate, దాని ఫిస్కల్ పాలసీస్ ఎలా తీసుకుంటున్నారు, మానిటరీ పాలసీస్ ఎలా తీసుకుంటున్నారు, దానివల్ల టెస్లా స్టాక్ పైన ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా, టెక్నాలజికల్ డిస్రప్షన్స్, కొత్తగా ఏమైనా ఇంకా అడ్వాన్స్డ్ లిథియం అయాన్ బ్యాటరీయే కాకుండా దీనికన్నా అడ్వాన్స్డ్ బ్యాటరీస్ ఏమైనా మార్కెట్లోకి వస్తే ఇది దాన్ని తట్టుకోగలదా. లైక్ చైనా చాలా బూమ్ అవుతుంది బ్యాటరీస్లో, అది ఏమైనా ఇంకా మంచి రీసెర్చ్ చేసి కొత్త టైప్ ఆఫ్ బ్యాటరీస్ కనుక్కుంటే దీనివల్ల టెస్లా కంపెనీకి ఏమైనా హామ్ ఉంటుందా, అది మొత్తం. So these are the threats and opportunities. దీని మార్కెట్ క్యాప్ ఎలా ఉంది, ఈవీ మార్కెట్ షేర్ ఎంత ఉంది, 18%. సో ఇది మొత్తం this is mostly a fundamental analysis. ఇది మొత్తం ఫండమెంటల్ అనాలిసిస్ అండి. ఈ సైడ్ మీరు చూస్తున్నారు కదా మార్కెట్ పొజిషన్, ఇది technical analysis. Technical analysis is mainly based on price movements, but market ఇది ఫండమెంటల్ అనాలిసిస్ అనేది అన్నిటినీ తీసుకుంటుందండి. లైక్ ప్రైస్ మూమెంట్స్తో పాటు దాని బ్యాలెన్స్ షీట్స్ ఎలా ఉంది, దాని cash flows, revenue, competitors, share holders, ఎవరు షేర్ హోల్డర్స్, దానికి ఎవరైనా ఏ హెడ్జ్ ఫండ్ కంపెనీస్ దీనికి షేర్ హోల్డర్స్, బ్లాక్ రాక్ ఎక్సెట్రా ఎవరున్నారు, దీనిపైన అంతా ఇది ఫండమెంటల్ అనాలిసిస్ చేస్తుంది. ఫైనాన్షియల్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, వాల్యుయేషన్ ఎలా ఉంది. సో ఇదంతా యాక్చువల్లీ ఇదంతా మొత్తం ఇది చేయాలంటే మినిమం ఒక ఒక 20 డేస్ అన్నా పడుతుందండి. మినిమం టు మినిమం ఒక 20 డేస్ పడుతుంది ఒక సింగిల్ హ్యూమన్కి పర్ఫామ్ చేయడానికి. But it has done in matter of minutes maybe, లేకపోతే అవర్స్లో చేసి ఉండొచ్చు. It has not been public yet. Once ఇది పబ్లిక్ అయితే we can clearly understand how fast it can do things. So ఇదండి, it has created a Tesla stock analysis dashboard. So this is what Manus is, Manus General AI Intelligence. ఇది చాలా రెవల్యూషనరీ థింగ్ అండి మానస్ అనేది. It can disrupt the entire software industry. ప్రతి ఇండస్ట్రీని డిస్టర్బ్ చేయగలదు, where things are done with a computer, and it can help humans as well. అంటే డిసిషన్ మేకింగ్ అనేది కొంచెం ఫాస్ట్ అవుతుంది, బట్ అక్యురేట్, లాజికల్ అండ్ ఎథికల్గా ఉంటుందో లేదో మనం చెప్పలేం. ఇట్స్ దీనికి ఏమైనా బయాసెస్ అవన్నీ ఏమైనా యాడ్ చేస్తే then we have to think twice. So this is the general AI intelligence. ఇలాంటివి ఇంకా ఆల్రెడీ వచ్చేస్తున్నాయండి. ఓపెన్ మానస్ అనేసి ఆల్రెడీ మార్కెట్లో వచ్చేసింది. It's open source thing, but ఇది మానస్ అంతా బాగా వర్క్ అవ్వదు. The major drawback of Manus is that it cannot operate your computer అండి. ఇది మీ ఫైల్స్ సిస్టమ్ని ఆపరేట్ చేయలేదు, ఓన్లీ బ్రౌజర్ వరకే సీమితం ఉంటుంది. వేరే సాఫ్ట్వేర్స్ వచ్చేసి ఉన్నాయి ఆల్రెడీ, వేరే AI ఏజెంట్స్ వచ్చేసి ఉన్నాయి which can handle both your file system as well as browser automation. దాని గురించి నేను ఫ్యూచర్లో డిస్కస్ చేస్తాను. సో మీకు ఒకవేళ దీని ఎర్లీ యాక్సెస్ కావాలంటే you can send a mail to them, they will handle it. అంటే మీకు మీరు యూస్ కేస్ కానీ క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు మీకు కీ ఇస్తారండి. ఆ కీతో మీరు కావాలంటే మా మానస్ని యాక్సెస్ చేయొచ్చు. ఒకవేళ దీని అదర్ వర్షన్ ఉంది ఓపెన్ మానస్, అది ఆల్రెడీ గిట్ హబ్లో ఉంది, దాన్ని కూడా మీరు కావాలంటే యాక్సెస్ చేసుకోవచ్చు. బట్ దాని యూజర్ ఇంటర్ఫేస్ ఇంత బాగుండదండి, ఇది చాలా బాగుండదు. ఇలాంటిదే సింపుల్ ఒక టూల్ ఉందండి, మీకు చూపిస్తాను. దాన్ని ఆపరేటర్ బ్రౌజర్ అంటారు, సారీ ఓపెన్ ఆపరేటర్. సో ఇక్కడ మీరు చూసారనుకోండి, ఇది ఓపెన్ ఆపరేటర్ అండి. మీరు కావాలంటే ఇది ఏదైనా సెలెక్ట్ చేయొచ్చు. Who is the top contributor to Stagehand నేను సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ మీరు చూసినట్టయితే మొత్తం ప్రాసెస్ అవుతుంది, బట్ ఇక్కడ మీకు స్క్రీన్లో మొత్తం డిస్ప్లే అవుతుందండి, like what is going on అనేసి. మీరు చూసారా? మీకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, నేను ఏం టచ్ చేయట్లేదు.
గిట్హబ్లోకి వెళ్ళిపోయింది అది. స్టెప్ 1, ఇక్కడ మీరు చూస్తే స్టెప్ 1 ఉంది. ఇదే మొత్తం బ్రౌజ్ చేసుకుంటుంది. But you can interact with it. Like మీరు కావాలంటే స్క్రోల్ చేయొచ్చు. ఇక్కడ నేను స్క్రోల్ చేస్తున్నాను, బట్ అది నన్ను అలౌ చేయట్లేదు, మళ్ళీ పైకి వెళ్ళిపోతుంది. You can see here, you can go and just get a sense how this automated browsers works. ఇది ఓపెన్ ఆపరేటర్ అండి, openoperator.browserbase.com. ఒకసారి చూసి బ్రీఫ్గా ఒకసారి ఐడియా తెచ్చుకోండి. చూడండి, మీరు కావాలంటే ఇక్కడ నేను మౌస్ స్క్రాల్ చేస్తున్నాను. మౌస్ స్క్రాల్ చేస్తుంటే దాన్ని అది ఇంటరాక్ట్ అవుతుంది. అట్ the same time అది కూడా దాని పని అది చేస్తుంది. ఇక్కడ చూడండి కావాలంటే. So it's two way thing. మనము చేసుకోవచ్చు, అట్ the same time ఆ AI కూడా హ్యాండిల్ చేస్తుంది. సో this is it అండి, general AI intelligence. I think future is bright ahead at the as well as very glimpse as well, because మనం చెప్పలేము ఏం జరుగుతుందో. Most of the jobs can be eliminated and very new kind of jobs, very efficient jobs will be created. And ఇంకా కంఫర్ట్స్ పెరుగుతాయి. ఇంకా ఇది it's completely societical thing. దీని గురించి మనం సపరేట్గా మాట్లాడచ్చు, how AI can impact society, religion, culture, etcetera. ఇది చాలా దారుణంగా ఇంపాక్ట్ చేస్తుంది. సో నేను ఇక్కడ వరకే పెడుతున్నానండి. So thank you very much విన్నందుకు లాస్ట్ వరకు.